కానీ ఇది ఎవడి కోసం తయారైందో వాడు మాత్రమే వాడుకోవాలి. వాడు వాడుకోవడం పూర్తయిపోయిన తర్వాత దీన్ని డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి. దీనికి ఏదో నిమజ్జనం లాంటిది చేసేస్తారు, లేకపోతే దహనం లాంటిది చేస్తారు. మీరు గణేష్ నవరాత్రులకి నిమజ్జనం చేస్తారా? ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారంటే అంతా చేస్తుండ్రు, మేము కూడా చేస్తున్నాం, అంతే ఆనవాయితీ. మరి ఎందుకు తెలుసుకోకర్లా? అందుకే చెప్తున్నా. ఒక మట్టితో తయారైనటువంటి ఈ దేహంలోకి ఒక జీవుడు వచ్చిన తర్వాత ఆ జీవుడు ఇందులో ఉన్నంత వరకు దీన్ని మనం చక్కగా గౌరవిస్తాం. ఇందులోంచి ఆ జీవుడు వెళ్ళిన తర్వాత దీన్ని అట్టే పెట్టుకుంటామా మన ఇంట్లో? నో. ఏం చేస్తాం? దీన్ని డిస్పోజ్ చేసేస్తాం, ఏదో రకంగా మార్చేస్తాం దీన్ని. గణేష్ నవరాత్రాలకి మనం కూడా మట్టితోటి చక్కగా ఒక మూర్తిని తయారు చేశాం. అందులోకి మంత్రాలతోటి ఒక జీవాన్ని ఆవాహన చేశాం. ఆయనకి గణేష అని పేరు పెట్టాం. కొంతకాలం ఆయన ఆరాధన చేయడానికి ఒక సంకల్పం చేశాం. దీన్ని ఒక పూట ఆరాధిస్తాం, లేదా 3 రోజులు ఆరాధనిస్తాం, 5 రోజులు చేస్తాం, 7 రోజులు చేస్తాం, 9 రోజులు 11 రోజులు మీ మీ ఓపికని బట్టి చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? మొట్టమొదటి ఆవాహన చేశారు, ఆరాధన చేశారు, తర్వాత ఉద్వాసన చేస్తారు. అంటే ఏ దేవతని మీరు అందులోకి పిలిచారో, ఎంతకాలం ఆరాధించాలి అని అనుకున్నారో అది అయిపోయిన తర్వాత అందులోంచి స్వామి ఉద్వాసయామి అంటే ఇక నీ స్థానానికి నువ్వు వెళ్ళి రావాయా అని పంపించేశాం. వాళ్ళు మీరు పంపించకపోయినా వెళ్ళిపోతాడు అనుకోండి. మీరు 3 రోజుల కోసం అని పిలిచారనుకోండి, 3 రోజులు అయిన తర్వాత మీరు మర్యాదగా చక్కగా అయ్యా వెళ్ళరండి సార్ అంటే ఓ సంతోషం అండి అంటే బాయ్ బాయ్ సార్ అంటే సరే బాయ్ బాయ్ సార్ అని వెళ్ళిపోతాడు ఆయన. మీరు చెప్పడం మానేశారనుకోండి, మానేస్తేనే ఆయనకి మీరు 3 రోజులే టైం ఇచ్చారు కనుక 3 రోజులకే ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వస్తాడు మీ దగ్గరికి. 3 రోజులు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ లోపలికి మీరు ఆవాహన చేసినటువంటి జీవుడి యొక్క ఉద్వాసన జరిగితే ఆ తర్వాత దాన్ని ఏం చేయాలి? డిస్పోజ్ ఆఫ్ చేయాలి. అది నిమజ్జనం అంటుంది. అందుకోసం గణేష నిమజ్జనం చేస్తారు. ఒక పర్పస్ కోసం మనం చేసి మళ్ళీ అయిపోయింది కనుక దాన్ని మా ఇంట్లోనే జాగ్రత్త పెట్టుకుంటానులేండి, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొనుక్కోక్కర్ లేకుండా సరిపోద్దులేండి అని మళ్ళీ దాన్ని అట్టే పెట్టుకుని మళ్ళీ చేస్తామంటే మళ్ళీ పనికిరాదు. ఒకసారి జీవుణ్ణి బయటికి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మా ఇంట్లో రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయండి, ఈ బాడీ కొన్ని రోజులు అట్టే పెట్టుకుంటాను, తర్వాత ఎవరినైనా వస్తే మళ్ళీ ఇందులో ప్రవేశపెడతానులేండి అన్నాం అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ మీరు రిఫ్రిజిరేటర్ తీసాక అందులోకి ఎవడైనా దూరాడు అనుకోండి, ఆవిడ ప్రమాదమేనండి.
అంచేత అది అలా ఉంచకూడదు, దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేయాలి. మట్టితో తయారైతే డిస్పోజ్ చేయవలెను, ఇది నియమం అండి. కానీ అదే మీరు బంగారంతో వినాయకుడిని తయారు చేశారు అనుకోండి, అందులోకి బంగారంలో వినాయకుడిని ఆవాహన చేసి వారం రోజుల కోసం పూజ చేశారు అనుకోండి, ఉద్వాసన చెప్పేశారు, నిమజ్జనం చేస్తారా? ఏ బంగారం విగ్రహం 25 కేజీలు చేస్తారా? ఊరుకోండి స్వామి, 25 కేజీలు ఏంది, అది 25 గ్రాములైనా మేము చెయ్యం. ఎందుకని చెయ్యం? అక్కర్లేదు, దానికి నియమం మారిందండి. అదే కనుక మట్టితో కాకుండా మెటల్తో చేసినట్లయితే, అంటే ఒక లోహంతో కనుక ఒక మూర్తిని నిర్మాణం చేస్తే అందులో ఆవాహన చేసి అందులోంచి ఉద్వాసన చేసేసిన తర్వాత మరి అప్పుడు ఆ విగ్రహాన్ని ఏం చేయాలి? అది లోహమైతే అభిషేకం చేసేస్తే శుద్ధి. అంచేత భయపడకండి, బంగారంతోనే చేసుకోండి, పర్వాలేదు. కానీ ఆ బంగారంతో చేసిన తర్వాత మీరు పూజ చేసి ఉద్వాసన చేసేసాక దాన్ని చక్కగా ఒకరోజు మా అర్చకుల వారికి చెప్పి దానికి 5 కలశాలతోటో 9 కలశాలతోటో ఒక స్నపనం చేసేసారు అనుకోండి, దానికి అభిషేకం చేసేసారు అనుకోండి, బస్ మీరు దాన్ని మళ్ళీ you can reuse it, దాన్ని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. కానీ మట్టితోటి చేసింది అలా మళ్ళీ మళ్ళీ వాడడానికి వీల్లే. ఇది ఉదాహరణ.